Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Scene reverse అయితే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. అధికారులు ఫార్టీ పర్సెంట్ ఇచ్చే పరిస్థితులు అంటే ఈరోజు
ఇమ్రాన్ కొంచెం చెయ్యి, జరుపు చెయ్యి.
Excellent sir. మిమ్మల్ని కలుస్తామో అని I was very I thought I was very anxious to meet you today. Okay. సరే, ఓకే. కానీ దాన్ని కూడా రాజకీయం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టలేదు. దానికి తోడు కొత్తగా వచ్చినటువంటి మన కొత్త బాబా మన పవన్ కళ్యాణ్ గారు కూడా రోజుకొక మాట, ఒక రోజు కూర్చుంటాడు టోపీ పెట్టుకొని నేను ముస్లిం అంటాడు, ఒక రోజు కూర్చుంటాడు నేను బ్యాప్టిజం అయినామంటాడు, మరుసటి రోజు కూర్చొని సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉందా? నేను బ్యాప్టిజం చేసుకున్నాను, నా పిల్లలకు బ్యాప్టిజం చేసుకున్నాను అనేటువంటి వ్యక్తి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతకంటే అపచారం ఇంకొకటి ఉందా? సనాతన ధర్మం పాటించేటువంటి వ్యక్తి ప్రాథమిక వట్టి లక్షణం ఏంటంటే హిందూ యొక్క సాంప్రదాయం ప్రకారం ఉన్నటువంటి భార్యతో మరణించినంత వరకు సహజీవనం చేయడం ఇదొక లక్షణం హిందూ ధర్మంలో. సనాతన ధర్మం అంటే అదే కదా. మరి నీ యొక్క పరిస్థితి ఏందో నువ్వు చెప్పు. నువ్వు ఏ రకంగా సనాతన ధర్మానికి నువ్వు కాపాడుతున్నావు, నువ్వు రక్షకునివి. ఈరోజు జగ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జవాబు ఇవ్వాలి దీనికి. సో ఈ విషయాలన్నింటినీ కూడా
పార్టీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళను పదవులు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఈ ఐదు సంవత్సరం ఒకసారి పోలీసు వ్యవస్థను చూసుకుంటే ఈరోజు పేపర్లో ఆళ్లగడ్డ ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. చాలా ఎస్ఐ చాలా అతి ఉత్సాహంతో వాళ్ళ మెప్పు కోసం ఒక మా కార్యకర్తను వాళ్ళను కొట్టడం జరిగింది స్టేషన్లో. ఇంకా ఇంకా మాకు పాణ్యం నియోజకవర్గంలో చూసుకుంటే గడివేముల మండలంలో వెపన్లు ఉన్నాయని బెదిరించే పరిస్థితులు ఆ ఎస్ఐ ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఎమ్మడే వాళ్ళు పోయిన తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి వాళ్ళకైనా కప్పుకుంటే మాత్రం, శాలువలు కప్పుకుంటే మాత్రం వాళ్ళ మీద వదిలిపోయారు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే ఎస్ఐలు మాత్రం చాలా అతి ఉత్సాహంతో పనిచేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా, అధికారులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఇదే కాలం ఇదే పరిస్థితి కంటిన్యూ కాదు, ఇది కాలచక్రం ప్రకారం జరుగుతుంది. మీరు మీ ఉద్యోగాలు చేయండి తప్ప మీరు ఉద్యోగాలు చేయకుండా ఎవరు మెప్పు కోసమో మీరు చేయాలంటే మాత్రం పరిస్థితి ఒక్కసారి మళ్ళా సీన్ రివర్స్ అయితే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. నేను అధికారులందరినీ కూడా కోరేది ఒకటే, మీరు న్యాయంగా ఏది ఉంటే అది ప్రజలకు న్యాయం జరిగేంత వరకు పనిచేయండి తప్ప ఎవరో మెప్పు.